సే అక్క ఎవరో తెలిసిందే అమ్మ ఫోర్త్ తీరు ఫోర్త్ తీర్ ఇం ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్ లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయమేస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు అంట అసలు అక్క ఏమనట్లేదు రెండు శివ రండి చూసుకోద్దామంటుంది అందరు ఏడుతున్నారే మా భయం వేస్తుంది మా లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోవాలి అనిపిస్తుంది బాబు కి చెప్తేనేమో దేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసినానికి చెప్తాడంటే నాన్ అటాచ్డ్ కంట్లా పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే అని మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వాడి ఏమో కర్రలు కొట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ పిల్లలు పొలిటీషియన్స్ అంట మరి తె అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారే ఫేక్ న్యూస్ చూసి చెప్తాం మాటలు మాట్లాడలే అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అయితే స్లీడ్కి వచ్చేస్తుంది మా ఫ్లోర్ లోని కెమెరా దొరికిందంటే స వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యాలంట అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే అంత ఉంది లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు అడుగుతున్నారు